కళ్యాణ వైభోగమే దీనిలోకి వచ్చే టైంకి ఆ యాక్టర్, ఆ క్యారెక్టర్ నా పర్సనల్ క్యారెక్టర్కి బాగా దగ్గరగా ఉంది, అందుకని ఒప్పుకున్నాను నేను. That is the one reason. So ఆ పెళ్లి గురించి తను రాసిన డైలాగ్స్ మోరార్లెస్ నేను అడ్వకేట్ చేసే డైలాగ్స్, అవి కూడా నేను అడ్వకేట్ చేసే మాటలే.
అవును.
అంటే పెళ్ళి అనేది ఒక సాంప్రదాయము, అంతేగాని ఒక సెలబ్రేషన్ బయటికి వెళ్ళి మరీ నీ తాహతు నీ అవకాశను మించి మరీ బయటకు వెళ్ళి సెలబ్రేట్ చేసేది కాదు. ఎందుకంటే నేను స్పెసిఫిక్గా ఇప్పుడు రాస్తున్న నవల్లో ఒక దానిలో ఒక dialogue which is my own experience అనమాట.
ఓకే.
నా పెళ్ళికి నేను నా వీళ్ళకి, నా పేరెంట్స్కి, మా వైఫ్ పేరెంట్స్కి నేను ప్రపోజల్ పెట్టాను. ఏమనంటే నేను పెళ్ళి వద్దు అంటే పెళ్ళి నేను బయటికి వెళ్ళి పెద్ద ధూమ్ధామ్గా ఒక 1000 మందిని పిలిచి చేసే పెళ్ళి వద్దు, గుళ్ళో చేసుకుందాం పెళ్ళి.
ఓకే.
అంటే ఇక్కడ తరాలు తరబడి తిన్నా సరే తరగని ఆస్తులు ఇద్దరికీ లేవు, మీకు లేవు, మా పేరెంట్స్కి లేవు. అట్లాంటప్పుడు why you are expecting, why you are spending so much money? మీరు ఏదైతే 1,00,000 రూపాయలు ఖర్చు పెడదాం అనుకుంటున్నారో ఆ లక్ష మీ దగ్గరే ఉంచుకోండి, 50,000 మా పేరు మీద వేయండి, మేము బతుకు స్టార్ట్ చేయడానికి మాకు ఉపయోగపడుతుంది. మా బంధువులందరి దగ్గరికి మేము పర్సనల్గా మేము ఇద్దరం వెళ్ళి వాళ్ళ ఇంట్లో కాఫీ తాగి వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని వస్తాం మేము.
So great thought.